నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం మొల్లచింతలపల్లిలో దారుణం చోటు చేసుకుంది. సభ్య సమాజం తలదించుకునేలా ఓ చెంచు కుటుంబం తన వద్దకు పనికి రావడం లేదన్న అక్కుస వెళ్లగక్కుతూ ఓ ఇసుక వ్యాపారి పెత్తనం చెలాయించాడు. పాశవికంగా కొన్ని రోజుల పాటు ఇంట్లోనే నిర్బంధించి అత్యంత దారుణంగా మర్మాంగాలపై కారం చల్లి డీజిల్ పోసి నిప్పంటించాడు. అదే కుటుంబాన్ని గత కొన్నేళ్లుగా ఇసుక ఫిల్టర్ తయారీ కోసం వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు. గత పది రోజులుగా చెంచు మహిళను గదిలో బంధించి పచ్చికారం చల్లి కర్రలతో తీవ్రంగా దాడి చేయడంతో చెంచు మహిళ అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. ఇది తెలుసుకున్న స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో చెంచు మహిళను జిల్లా జనరల్ ఆసుపత్రికి తరలించారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తనతో పాటు తన అక్కబావులను సైతం కొన్నాళ్లుగా ఫిల్టర్ ఇసుక తయారీ కోసం వెట్టి చాకరీ చేయించుకుంటున్నారని బాధితులు చెబుతున్నారు. నిందితులు నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం మొలచింతపల్లిలో పది రోజులుగా చెంచు మహిళను గదిలో నిర్బంధించి పాశవికంగా దాడి చేసి చిత్రహింసలకు గురి చేసిన బండి వెంకటేష్, బండి శివను మెరుగైన వైద్యం కోసం నాగర్ కర్నూలు ఆసుపత్రికి తరలించారు. ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు.
ఈశ్వరమ్మ సార్, మలచింతపల్లి మాది. అయితే బండి శివుడు, బండి వెంకటేశులు, బండి శివ అయితే వాళ్ళు పట్టుకొచ్చి నన్ను మధ్యలోనే ఈదంకడేసి కొట్టిండ్రు. కొట్టుకొని తోలుకొని వచ్చిండ్రు. వచ్చిన తర్వాత నైటు పన్నెండు పన్నెండు అయిందో టైం ఇంటికి తీసుకొచ్చి వాళ్ళందరూ వండుకున్నాక ఇంటికి తీసుకొచ్చి మా అక్కని మా బావని పక్కకు దొబ్బి వాళ్ళని బెదిరించి నన్ను వాళ్ళు ముగ్గురు పచ్చి మిరపకాయలు బాగా మిర్చి పట్టి కళ్ళల్లో కారం పెట్టి డీజిల్ తెచ్చి నా మానం మీద పోసిండ్రు. ఫస్ట్ కట్టెకు బట్ట చుట్టి మళ్ళీ తర్వాత అంటించుకొని నన్ను ఇట్లా చేసి మొత్తం లేక గలీజు చేసి పెట్టిండ్రు. తర్వాత ఇది చచ్చిందా బతికిందా అని చెప్పి డ్రమ్ కాడ గుంజుకుపోయి స్నానం చేపించిండ్రు. నీళ్ళు చల్ల నీళ్ళు పోసినాక అమ్మడే అదైంది. అంతే సార్, దీనికి కారణం ఏంటో మీరే నన్ను కాపాడతారా, బతికిస్తారా, చంపేస్తారా? నా పిల్ల జీవితి, నా భవిష్యత్తు, నేను ఎట్లా బతకాలి? ఏం కథలు ఇట్లా చేసినాక ఏదన్నా ఉంటే మా వాళ్ళకి అప్పగిస్తే మా వాళ్ళు ఏమన్నా చేద్దురు నన్ను. వాడు దేనికి కారణం ఏంటి పుట్టిండో నాకు అర్థమవుతలేదు. అడుగుతామంటే నోరు మోపిస్తున్నాడు, మా వాళ్ళనే బెదిరిస్తున్నాడు. మా ఇంటికి నా పేరు.